పవన్ కళ్యాణ్ కోనసీమ కామెంట్లు రాజకీయంగా యమ కాకరేపుతున్నట్టున్నాయి.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది.
ఇప్పటికీ బీఆర్ఎస్ నాయకులు, మాజీ మంత్రులు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తే, ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు, మంత్రులు కోమటిరెడ్డి లాంటి వాళ్ళైతే పవన్ కళ్యాణ్ సినిమాలు తెలంగాణలో ఆడవు అనే వార్నింగ్ కూడా ఇవ్వడం చూస్తుంటే హీట్ గట్టిగానే పెరుగుతున్నట్టుగా ఉంది అని అనిపిస్తూ ఉంది.
క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ థియేటర్లలో ఆయన సినిమాలు రిలీజ్ కావు.
రాజకీయాల్లో ఉన్నప్పుడు జస్ట్ లైక్ that మాట్లాడేస్తే కాన్సిక్వెన్సెస్ బహుశా ఇలాగే ఉంటాయేమో. కోనసీమను చూసి తెలంగాణ కన్నుకుట్టింది అని అనడం కంటే కూడా కోనసీమకి పూర్వ వైభవం తీసుకొస్తాము, ఇప్పుడు కొబ్బరి చెట్లు చచ్చిపోవడం చూసి బాధ అనిపిస్తోంది, కోనసీమను పచ్చగా మార్చే సంకల్పం మాది అని పవన్ కళ్యాణ్ చెప్పుంటే గనక మళ్ళీ కోనసీమ పునరుజ్జీవం కోసం పవన్ కళ్యాణ్ పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు అని అనుకునేవాళ్ళేమో. అలా కాకుండా ఆ నెపం ఎవరి మీదకో నెట్టి దిష్టి తగిలేసింది, దురాయి కట్టాలి, మంత్రించిన విభూతి పెట్టుకోవాలి అని మాట్లాడితే రాజకీయం ఇలాగే తిరగొడుతుందేమో కదా, ఏమంటారు?